రైట్, ఇక స్టార్ట్ చేద్దాం. ఈ స్టోరీ ముంబైలో ఒక బ్యూటిఫుల్ లవ్ స్టోరీలా మొదలవుతుంది. కానీ ఎండ్ అయ్యేసరికి ఒక ఒళ్ళు గగురు పొడిచే సైకలాజికల్ హారర్గా మారిపోతుంది. అంటే ప్రేమనే ఒక వెపన్లా వాడితే ఏం జరుగుతుంది, దానివల్ల వచ్చే పర్యవసానాలు ఎంత భయంకరంగా ఉంటాయో ఈ కథ మన కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. సరే, కథలోకి వెళ్దాం. టైం 2022. ప్లేస్ ఒక ప్రెస్టీజియస్ ఎంబీఏ కాలేజ్. ఇక్కడ అస్సలు సంబంధం లేని రెండు వేర్వేరు ప్రపంచాలకు చెందిన ఇద్దరు స్టార్ స్టూడెంట్స్ కలుసుకున్నారు. ఒకరేమో ఇషాన్, రెండో అమ్మాయి ఇనాయా. ఇషాన్ ఒక పేద పల్లెటూరు నుంచి వచ్చిన బ్రైట్ స్టూడెంట్. తనకున్న ఒకే ఆస్తి తెలివితేటలు. తన డ్రీమ్ ఏంటంటే ఎలాగైనా పేదరికం నుంచి బయటపడాలి. మరోవైపు ఇనాయా ఒక పెద్ద ధనవంతుల అమ్మాయి, కాలేజ్ టాపర్. ఇషాన్ ఏ లైఫ్ కోసమైతే కలలు కంటున్నాడో అది ఆల్రెడీ తన రియాలిటీ. వాళ్ల పరిచయం మెల్లగా స్నేహంగా మారింది. చూడడానికి వాళ్ళిద్దరూ ఇన్సెపరబుల్ అన్నమాట. క్లాస్లో, క్యాంటీన్లో ఎక్కడ చూసినా కలిసే ఉండేవాళ్లు. అలా ఓ సంవత్సరం గడిచిపోయింది. ఇనాయా చూపిస్తున్న కేర్కి ఇషాన్ పూర్తిగా ప్రేమలో పడిపోయాడు. తను కూడా తనని ప్రేమిస్తోందని బలంగా నమ్మడం మొదలుపెట్టాడు. ఫైనల్ ఎగ్జామ్స్కి ఠీక్ ముందు రోజు రాత్రి మెరైన్ డ్రైవ్లో ఇనాయా ఇషాన్తో ఒక మాటంటుంది. నేను పెళ్లి చేసుకుంటే అచ్చం నీలాంటి వాడేనే చేసుకుంటాను అని. ఇంకేముంది, ఆ ఒక్క మాటతో ఇషాన్ వాళ్ళిద్దరి ఫ్యూచర్ ఇక ఫిక్స్ అయిపోయిందని డిసైడ్ అయిపోయాడు. కానీ పాపం ఇషాన్కి తెలీదు, ఒక్క సంవత్సరంగా తను కట్టుకున్న ఈ కలల సౌధం ఫైనల్ ఎగ్జామ్స్ మొదలైన రోజే అందరి ముందు అత్యంత దారుణంగా కూలిపోబోతోందని. Exams first day Ishan class రూంలోకి అడుగుపెట్టాడు. అంతే, షాక్. ఇనాయ ఇంకో అబ్బాయితో కూచునుంది. అసలు ఇషాన్ని చూసి కూడా చూడనట్టు ఇగ్నోర్ చేసింది. ఎగ్జామ్ అయిపోగానే ఆ కొత్త అబ్బాయితో చేయి చేయి పట్టుకుని వెళ్ళిపోయింది. ఇషాన్కి అసలు ఏం జరుగుతుందో ఒక్క క్షణం అర్థం కాలేదు. నెక్స్ట్ డే ఇషాన్ ధైర్యం చేసి తనని అడిగాడు. అప్పుడు ఇనాయా చెప్పిన సమాధానం ఇషాన్ గుండెల్లో దిగిన మొదటి కత్తిపోటు. ఆమె అన్న మాటలు చూడండి. నిన్ను నువ్వు ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? నేను బాంద్రా, నువ్వేమో ఓ పల్లెటూరివాడు. నీ లెవలేంటి, నా లెవలేంటి అని. అది మొత్తం క్లాస్ ముందుండి. ఇషాన్ అక్కడ కుప్ప కూలిపోతుంటే ఆమె నవ్వింది.
ఆ అవమానం ఇషాన్ని పూర్తిగా చంపేసింది. ప్రతి సెమిస్టర్లో కాలేజ్ టాపర్గా నిలిచిన అతను ఫైనల్ ఎగ్జామ్ పేపర్ మీద తన పేరు కూడా రాయలేకపోయాడు. ఆ తర్వాత కాలేజ్ నుండి కనిపించకుండా పోయాడు. అంతే, డిసప్పియర్ అయిపోయాడు. వెళ్ళిపోయే ముందు తన ఫ్రెండ్ ద్వారా ఇనాయాకు ఒక మెసేజ్ పంపించాడు. నువ్వు నన్ను అన్ని చోట్ల నుండి తీసేసి ఉండొచ్చు, కాని నీ మైండ్లోంచి మాత్రం ఎప్పటికీ తీసేలేవు. ఈ మాటలు ఒక భయంకరమైన భవిష్యత్తుకు నాంది పలికాయి. సరే, ఇప్పుడు కథలో 8 నెలలు ముందుకు వెళ్దాం. ఫిబ్రవరి 2025. ఈ ట్రాజెడీ ఇప్పుడు హారర్గా ఎలా మారిందో చూద్దాం. 8 నెలల తరువాత ఇనాయా ఒక టాప్ ఎంఎన్సీలో జాబ్ చేస్తూ లైఫ్లో దూసుకుపోతోంది. గతాన్ని పూర్తిగా మర్చిపోయినట్టుంది. కాని సరిగ్గా అప్పుడే ఒక పాత ముఖం మళ్లీ తన జీవితంలోకి వచ్చింది. అతను ఇషాన్ బెస్ట్ ఫ్రెండ్ రోషన్. ఆ రోజు నుంచి ఇనాయా ప్రపంచం తలక్రిందులైపోయింది. తన అపార్ట్మెంట్లో ఎవరో నీడలా కదిలినట్టు, తన రూమ్మేట్ బెడ్లో ఇషాన్ ముఖం కనిపించినట్టు, ఇలా భయంకరమైన భ్రాంతులు. చుట్టుపక్కల వాళ్ళు, లిఫ్ట్ మ్యాన్, చివరికి తన బెస్ట్ ఫ్రెండ్ మైరా కూడా అందరూ ఇషాన్ గురించి అడగడం మొదలుపెట్టారు. ఇలా అపరాధభావంతో కుమిలిపోతున్న ఇనాయాకి రోషన్ ఆ ఫైనల్ దారుణమైన న్యూస్ చెప్పాడు. నీ వల్లే ఇషాన్కి పిచ్చెక్కింది, ఆ తర్వాత వాడు చనిపోయాడని. ఈ మాట వినగానే ఇనాయా మెంటల్గా కంప్లీట్గా కొలాప్స్ అయిపోయింది. అయితే ఇది దెయ్యం కథ కాదు. ఇనాయా అనుభవిస్తున్న ఆ నరకం నిజమే. కాని దాని వెనుక ఉన్నది ఏ ఆత్మ కాదు. నిజమేంటంటే ఇదంతా రోషన్ ప్లాన్. ఇనాయ రూమ్మేట్ మైరా రోషన్ని నిలదీసినప్పుడు తనే అంతా ఒప్పుకున్నాడు. ఇది పక్కాగా ప్లాన్ చేసిన ఒక రివెంజ్ అని చెప్పాడు. మరిదంతా ఎలా సాధ్యమైంది? యాంఫెటమైన్స్. ఇదొక పవర్ఫుల్ డ్రగ్. దీన్ని కొన్ని డోసుల్లో ఇస్తే మనిషికి పిచ్చెక్కడం, భ్రాంతులు కలగడం, లేనివి ఉన్నట్టు కనిపించడం లాంటివి జరుగుతాయి. సో ఇనాయాని వెంటాడుతోంది ఇషాన్ దెయ్యం కాదు, ఈ డ్రగ్ అనే విషం. రోషన్ ప్లాన్ చాలా simple and brutal. First, Inaya పనిచేసే కంపెనీలోనే జాబ్ సంపాదించాడు. తర్వాత సీక్రెట్గా తన ఫుడ్లో యాంఫెటమైన్స్ కలపడం స్టార్ట్ చేశాడు. మెల్లగా ఇషాన్ దయ్యం తనను వెంటాడుతోందనే ఒక కథను క్రియేట్ చేశాడు. చివరికి తన రియాలిటీని ఒక పీడకలగా మార్చి ఆమెను మానసికంగా బ్రేక్ చేశాడు.
కానీ అసలైన ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఇనాయా తలరాతను పూర్తిగా మార్చేసింది ఆమె సొంత మాటలే. ఒకరోజు మైరాతో మాట్లాడుతూ, వాడ్ని 1.5 సంవత్సరం పాటు ఫూల్ చేయడం చాలా ఫన్గా అనిపించింది. వాడు చచ్చిపోయాడా? అయితే ఏంటి, వదిలే అంది. తన రూమ్మేట్ మైరా ఇదంతా వింటోందని ఆమెకి తెలీదు. తన క్రూరత్వాన్ని ఫన్ అని చెప్పింది. తనలో కొంచెం కూడా పశ్చాత్తాపం లేదని ఒప్పుకుంది. ఆ మాటలు విన్న మైరా రోషన్ ప్లాన్లో చివరి అస్త్రంగా మారింది. ఆ డ్రగ్కి సంబంధించిన ఫైనల్, మోస్ట్ పవర్ఫుల్ డోస్ని ఇనాయాకు ఇచ్చేసింది. తన బెస్ట్ ఫ్రెండే ఆమె పతనానికి కారణమైంది. ఈరోజు ఈశాన్, ఇనాయా ఇద్దరూ ఒకే మెంటల్ అసైలంలో ఉన్నారు. ఒకరు ప్రేమ వల్ల పిచ్చివాడైతే, మరొకరు ప్రతీకారం వల్ల పిచ్చిదయ్యారు. ఇద్దరి బ్రైట్ ఫ్యూచర్స్ పూర్తిగా నాశనమయ్యాయి. సో ఈ కథ మన ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతుంది. ప్రేమను ఒక ఆయుధంగా వాడితే దానికి ఎలాంటి న్యాయం జరగాలి? ఒక క్రూరమైన పనికి మరో క్రూరమైన ప్రతీకారం సరైన సమాధానమా?